ఇంకొకటి ప్రధానంగా ప్రభుత్వం దృష్టిలో మతం, అధికారిక మతం ఏదైనా ఉంది అంటే అది హిందుత్వమే. అలాగే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో ఏదైనా పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు సర్వమత ప్రార్థనలు, సర్వమత సమ్మేళనం చేస్తూ ఉంటారు. చేయకూడదు అట్లా. కేవలం హిందూ ధర్మ ఆచారాల ప్రకారమే అక్కడ పూజలు జరగాలి. ఎందుకంటే హిందూ దేవాలయాల మీద వచ్చేటటువంటి ఆర్జననే వాళ్ళు తీసుకుంటున్నారు. అన్యమత ప్రార్థనా మందిరాల్లో వచ్చేటటువంటి ఆదాయాన్ని వాళ్ళు నియంత్రించట్లేదు. వాళ్ళు స్వేచ్ఛగా విచ్చలవిడిగా లక్షల కోట్ల రూపాయలు మత మార్పిళ్ళకి ఉపయోగిస్తున్నారు. కానీ హిందూ దేవాలయాల మీద వచ్చేటువంటి ఆదాయాన్ని మాత్రం అంతా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని దాన్ని ధర్మ ప్రచారానికి వినియోగించకుండా ఇంకా పాస్టర్లకి వాళ్ళకి శాలరీలు ఇవ్వడానికి వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మనకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ పరంగా మనం గట్టిగా పోరాడాల్సిన అవసరం ఉంది.
Okay sir. నమస్తే అండి, నా పేరు సుధీర్. నేను శివశక్తిలో రెండు సంవత్సరాలు మట్టి ఉన్నాను. నా ఉద్దేశం ఏంటంటే గ్రామ గ్రామానికి శివశక్తి వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. ఎక్కువగా గ్రామాల నుంచే ఈ మత మార్పిళ్ళు అనేవి బాగా జరుగుతున్నాయి.